Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మా కాలనీలో మా ఫ్రెండ్స్ సమ్మక్క సారలమ్మ జాతరకు పోయి వాళ్ళ పిల్లలెత్తు బంగారము అమ్మవారికి సమర్పించి ప్రసాదంగా కొంచెం బంగారం తెచ్చి మా కాలనీలో చాలామందికి పంచిపెట్టిండ్రు. మాకు హాఫ్ కిలో ఇచ్చిండ్రు. ఈ ప్రసాదాన్ని వేడి చేయకూడదు, పచ్చిది అట్లనే తినాలి. ఇంకా హాఫ్ కిలో పచ్చిది ఏం తింటామని నేను ఈ విధంగా చేస్తున్నా. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కడాయిలో పావు కిలో నువ్వులు పోసుకుని మంచి స్మెల్ వచ్చేంత వరకు దూరగా వేయించుకోవాలి. చూడండి, వేగిపోయినాయి. వేగిన నువ్వులను ఒక చాట్లో పోసుకుంటే చల్లారుతాయి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే కడాయి పెట్టుకొని 100 గ్రామ్స్ ఫ్లాక్స్ సీడ్స్ వేసుకొని అవి కూడా దూరగా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేగిపోయినవి కూడా వీటిని కూడా ఒక చాట్లో పోస్తున్నా. తిరిగి అదే కడాయిలో ఒక పావు కిలో పల్లీలు వేసుకొని ఇవి కూడా దూరగా మంచి స్మెల్ వచ్చేట్టు వేయించుకోవాలి. పల్లీలు వేగేలోగా ఒక 50 గ్రాముల కిస్మిస్లను సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా పెద్దగా ఉన్నాయి కిస్మిస్లు. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది మేడారము సమ్మక్క సారలమ్మ జాతర నుండి వచ్చిన పరమ పవిత్రమైన ప్రసాదము. ఈ ప్రసాదాన్ని ఒక రాయి తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. దీన్ని ఎప్పుడు కూడా వేడి చేయకూడదు. టీలు వేసుకోవడం కానీ లేకుంటే పాకం పట్టడం కానీ అట్లాంటివి ఏం చేయొద్దు. పొయ్యి మీద పెట్టద్దు, వేడి తగలద్దు, అట్లనే పచ్చిది తినాలి. చాలామంది తెలియకుండా బెల్లాన్ని వేడి చేసి వంటలు చేసుకుంటారు, అట్లా చేయకూడదు. బెల్లం అంతా మెత్తగా స్మాష్ అయిపోయింది. బెల్లం దంచేలోగా మనం వేడి చేసుకున్న నువ్వులు, పల్లీలు, ఫ్లాక్స్ సీడ్స్ చల్లారిపోయినాయి. వీటిని వన్ బై వన్ ఒక మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం గర్గర్గా పౌడర్ లాగా పట్టుకోవాలి. ముందుగా నువ్వులు పట్టుకొచ్చిన పట్టుకున్న నువ్వులను దంచిన బెల్లంలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ పట్టుకొస్తా, ఇవి కూడా బెల్లంలో వేసేసుకోవాలి. పల్లీలను ఒక క్లాత్లో వేసుకొని ఒక రాయితో కొద్దిగా కొట్టినట్టు వేస్తే పొట్టంతా పోతుంది. చూడండి, పొట్టంతా పోయింది. పొట్టు పోయిన పల్లీలను ఒక చాట్లో వేసుకొని పొట్టంతా చెరిగేసుకోవాలి. పొట్టు చెరిగిన పల్లీలను మిక్సీ జార్లో వేసుకొని వీటిని కూడా కొద్దిగా బరక బరకగా మిక్సీ పట్టుకొస్తా. పల్లీ పొడిని కూడా బెల్లం ఉన్న బేసన్ వేసుకొని బెల్లము, పల్లీలు, నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ అన్నీ కలిసేట్టుగా మంచిగా ఒక సరతం సాయంతో కిందికి మీదికి మొత్తం కలుపుకోవాలి. కలిపిన ఈ మిశ్రమాన్ని మిక్సీలో వేసుకొని మళ్ళీ ఒకసారి కొద్దిగా బరక బరక పట్టుకుంటే బెల్లం అంతా మంచిగా దంగి ముద్ద కట్టుకోవడానికి వీలవుతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం పౌడర్ను కూడా అదే విధంగా పట్టుకోవాలి మిక్సీ. చూడండి, పట్టేసి మిగతా ఇంకో కడాయిలో వేస్తున్నా. అంతా మొత్తం పట్టేసిన మళ్ళీ ఒకసారి అంతా మంచిగా కలిపేసుకొని ఒక స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక 10 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. కాగిన నెయ్యిలా మనం కట్ చేసి పెట్టుకున్న కిస్మిస్లు వేసుకొని వేయించుకోవాలి. చూడండి, కిస్మిస్లు అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి నెయ్యితో కిస్మిస్లను మనం బెల్లం మిశ్రమంలో పోసేసుకోవాలి.
సహా.
అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక 4-5 టీ స్పూన్ల షుగర్ను బెల్లం మిశ్రమంలో వేసేసుకొని కలుపుకోవాలి. ఏ బెల్లం స్వీట్లో అయినా కొద్దిగా షుగర్ వేసుకుంటే ఆ టేస్టే వేరేగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వేసుకున్న నెయ్యి కిస్మిస్లు అన్నీ ఈ మిశ్రమంలో కలిసేట్టు మంచిగా చేతులతో బాగా కలుపుకోవాలి. నేను ఇందులో ఇలాచీ పౌడర్ వేస్తలేను, నాలుగైదు ఇలాచీలు దంచేసినంత మటుకు స్మెల్ ఏమీ మారదు, టేస్ట్ ఏమీ మారదు. అంతా మంచిగా కలుపుకున్న తర్వాత మనకు నచ్చిన సైజులో చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుంటూ లడ్డూలు కట్టుకోవాలి. మనం పాకం ఏమీ పట్టలేదు, తడేమీ లేదు కాబట్టి కొంచెం లడ్డూలు కట్టడం కష్టమే అవుతుంది. చేతికి నెయ్యి రాసుకుంటూ కొంచెం కష్టంగానే కట్టుకోవాల్సి వస్తుంది. చూడండి, ఈ విధంగా వస్తుంది. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. వన్ బై వన్ లడ్డూలన్నీ చేతికి నెయ్యి రాసుకుంటూ, ఒకవేళ చేతికి ఇంకా కొంచెం ఎక్కువ పట్టుకుంటే సరాతంతో కొంచెం గీరుకుంటూ కట్టేసుకోవాలి లడ్డూలను. చూడండి, అయిపోయినది లాస్ట్ లడ్డు. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది. బెల్లం స్మెల్, నువ్వులు, పల్లీలు, ఫ్లాక్స్ సీడ్స్ మంచి స్మెల్ వస్తుందండి. అయిపోయినాయండి లడ్డూలన్నీ చుట్టేసిన. ఓవరాల్గా ఇన్ని అయినాయి, కొన్ని అయినాయి. ఇప్పుడు టేస్టింగ్ టైం అండి. తిని చెప్తా ఎట్లున్నదో. ఎట్లయినా బాగానే ఉంటాయి, ఎందుకంటే మేడారము బంగారంతో చేసిన లడ్డూలు కదా, అమ్మవారి ప్రసాదం కాబట్టి చాలా టేస్ట్ వస్తుంది ఎట్లయినా. నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్, పల్లీలు, కిస్మిస్లు, బెల్లము ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much. Medaram బంగారం కనుక మీకు కూడా వస్తే మీరు కూడా సేమ్ ఇట్లనే చేసుకోండి. సమ్మక్క సారలమ్మకు మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.